మన్సురాబాద్ పెద్ద చెరువులో మురుగునీరు కలవకుండా అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని GHMC floor leader Koppula Narasimha Reddy morning కార్యక్రమంలో భాగంగా మాట్లాడుతూ, 7 సంవత్సరాల క్రితం చింతలకుంట అండర్ పాస్ రోడ్డులో వర్షపు నీరు నిలవకుండా ప్రత్యేకంగా ఎస్ఎన్ఆర్ అపార్ట్మెంట్ రోడ్డు మార్గం నుండి పెద్ద చెరువులోకి వర్షపు నీటి పైప్ లైన్ వేయడం జరిగిందని, అట్టి పైప్ లైన్ కు సీవరేజ్ లైన్లు కలపడం జరిగిందని అన్నారు. అధికారులు సమన్వయంతో పూర్తి స్థాయిలో పర్యవేక్షించి వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని, మన్సురాబాద్ పెద్ద చెరువు కలుషితం కాకుండా ప్రత్యేక చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ సభ్యులు శేఖర్ రెడ్డి, వేమన్ రెడ్డి, జైపాల్ రెడ్డి, బీజేపీ నాయకులు మురిశెట్టి సంతోష్, కవితారెడ్డిలు పాల్గొన్నారు.
ఇది మన్సూరాబాద్ పెద్ద చెరువు. దీనికి అంతా కూడా మురికి నీళ్లు రాకుండా అన్ని డైవర్ట్ చేయడం జరిగింది. అక్కడ శ్రీరామ్ హిల్స్ వాళ్ళని అక్కడ సరస్వతి కాలనీకి పంపిస్తాం. ఇక్కడ అమ్మదేవ కాలనీకి సంబంధించినవి డైవర్ట్ అయినాయి. ఇటుకెళ్ళి వచ్చేటి సరస్వతి కాలనీ ఇవన్నీ కూడా డైవర్ట్ అయినాయి. ఇక్కడ జిహెచ్ఎంసీలో అప్పుడు హెచ్ఎన్డబ్ల్యూఎస్ ఇందులో జిహెచ్ఎంసీలో కలపలేదు. ఇది 17లో, 18లో, 16లో జరిగినటువంటి ప్లాను. అక్కడ చింతలకుంట దగ్గర చాకలాయలమ్మ దగ్గర సాసర్ లాగా ఉంటుంది. అక్కడ అండర్ పాస్ కూడా ఉంది. ఆ అండర్ పాస్ నీళ్ళని అన్ని కూడా పోవడానికి ఈ వర్షం నీళ్లు మాత్రమే ఇలా కలపడానికి ఒక లైన్ సపరేట్ తీసుకొచ్చారు. ఇది ర్యాంబో హాస్పిటల్ ముందు నుంచి తీసుకొచ్చారు. దాంట్లో మధ్యలో ఎవరో డ్రైనేజీలు కలిపారు. ఇప్పుడు చూడండి, మొత్తం కూడా చెరువు 2-3 ఏళ్ల నుంచి కాపాడుకున్న చెరువు మొత్తం కూడా డ్రైనేజీలు కలిపారు. ఇది హెచ్ఎన్డబ్ల్యూఎస్ వాళ్ళే చేయాల్సి వస్తుంది. దీనికి కోఆర్డినేషన్ జిహెచ్ఎంసీ చేస్తుందా మరేం కాదు, కానీ ఈ డ్రైనేజ్ నీళ్ళకి బాధ్యత ఉండడం కూడా హెచ్ఎన్డబ్ల్యూఎస్ఏ. ఈ చుట్టుపక్కల ప్రతి మాన్యువల్ చెక్ చేసుకుంటూ పోతుంటే ర్యాంబో హాస్పిటల్ కాడి నుంచి ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఇది దొరికిపోతుంది. దాదాపు వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు, పెద్ద చెరువు వాకర్స్ అందరు కూడా కంప్లైంట్ ఇచ్చినా కూడా పెద్ద పట్టించుకుంటలేరు. ఇవాళ ఖచ్చితంగా మీరు చేయకపోతే.